Hi friends, welcome to my channel Bhuvi Harsha YouTube create. ఈరోజు ఆలు బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. దీని కాంబినేషన్ ఉల్లి చట్నీ కూడా సూపర్ ఉంటుందండి. నా స్టైల్లో ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఆలు బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఏనండి. ఆలు స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చాకుతో కంటే మీ దగ్గర స్లైసర్ ఉంటే స్లైసర్తో చేసుకోండి, చాలా పలచగా వస్తాయి. శనగపిండి తీసుకోండి. ఒకసారి చూడండి, దాంట్లో పురుగులు ఏమైనా ఉంటాయని జల్లించుకోండి. కావాల్సినంత ఉప్పు, కారం, వాము, పించ్ ఆఫ్ సోడా ఉప్పు వేసుకోండి. సోడా ఉప్పు ఇష్టం లేకపోతే స్కిప్ అయిన చేయొచ్చు, వేసుకుంటే కొంచెం పొంగుతాయండి. బాగా కలుపుకోండి. వాటర్ వేసి బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఇది కలుపుతూ ఉన్నాము. మనం ఆయిల్ ఆల్రెడీ స్టవ్ మీద పెట్టామండి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. పిండి కలపడం రెడీ అయిపోయిందండి. అలా జారుడుగా కలుపుకోండి. ఇప్పుడు ఆలులు దాంట్లో డిప్ చేసి బజ్జీలాగా వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటాయండి. వాము వేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఏముండదు, చక్కగా డైజెషన్ అవుతుంది. ఎలాంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ప్రాబ్లం కూడా ఉండదు వాము వేయబట్టి. వాము ఖచ్చితంగా వేసుకోండి. దీనిలో కాంబినేషన్ ఉల్లి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. చక్కగా చిన్నగా కట్ చేసిన ఆనియన్ తీసుకోండి. దాంట్లోకి తగినంత సాల్టు, కారం వేసుకోండి. బాగా ఫస్ట్ బాగా చేత్తో బాగా ప్రెస్ చేస్తా కలపాలండి. దాంట్లో ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేలా కలపాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. అలా కలిపిన తర్వాత లెమన్ కట్ చేసుకొని లెమన్ పిండుకోండి. మీకు తగినంత పులుపు తినేవాళ్ళు కొంచెం ఎక్కువే పిండుకోవచ్చు. పులుపు తగ్గించుకునే వాళ్ళు చూసుకొని కలుపుకోండి. కారం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. దానిలో సీడ్స్ ఏమైనా ఉంటే తీసేయండి. చూసారా, అలా కలుపుకోండి. అంతేనండి ఉల్లి చట్నీ. దీని కాంబినేషన్లో ఇట్లా కట్ చేసుకొని బజ్జీని మజ్జిగ కట్ చేసుకొని ఆ స్లైసెస్ వాటిలో పెట్టుకొని డిప్ చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉట్టి బజ్జీలు తినడం కానీ ఇట్లా సూపర్ ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో మా పిల్లలు అయితే నేను చేసినప్పుడల్లా ఒక్కటి కూడా వదలకుండా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.